నమస్తే, నేను Shahina. Welcome to GS5 TV. Congress party అంటేనే ఒక కన్ఫ్యూజన్ పార్టీ. చేవెళ్ల మాజీ ఎంపీ konda vishweswar Reddy. దేశ రాజధాని ఢిల్లీలో 5వ విడతలో జరగబోయే పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న చేవెళ్ల పార్లమెంటు బీజేపీ అభ్యర్థి konda vishweswar Reddy మీడియాతో మాట్లాడుతూ, చేవెళ్ల పార్లమెంటు ప్రజలు అసెంబ్లీ ఎన్నికలతో సంబంధం లేకుండా మొన్న జరిగిన పార్లమెంటు ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ వైపు పార్టీలకు అతీతంగా మొగ్గు చూపారని, డిపాజిట్లు రాని అసెంబ్లీలలో కూడా ఇప్పుడు భారీ మెజారిటీ వస్తుంది అన్నారు. రాజ్యాంగం గురించి మాట్లాడే నైతిక హక్కు కాంగ్రెస్ పార్టీకు లేదని, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి 31% దళితులు ఉన్న రాయ్ బరేలీలో అవకాశం ఇవ్వకుండా గాంధీ కుటుంబానికి రిజర్వ్ చేసుకున్నారని అన్నారు. లిక్కర్ స్కామ్లో ప్రమేయం ఉన్న ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను అరెస్ట్ చేయమని అరిచి గగ్గోలు పెట్టిన కాంగ్రెస్ పార్టీ అదే లిక్కర్ కేసులో అరెస్ట్ అయిన ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్కు మద్దతు ఇవ్వడం హాస్యాస్పదం అని అన్నారు.
అట్లనే ఢిల్లీ యూనివర్సిటీలో ఎంతోమంది స్టూడెంట్స్ వచ్చి కలిసిండ్రు. ఈరోజు కూడా ప్రచారానికి పోతున్నాను, పోయి వాపస్ పోతున్నాను. సంతోషం ఏంటంటే మోడీ వేవ్, మోడీ వేవ్ ఉత్తరప్రదేశ్లో ఎక్కడనో నార్త్ ఇండియాలో ఉందనుకున్నారు, కానీ ఈరోజు యావత్ దక్షిణ భారతదేశంలో మొత్తం కూడా మోడీ వేవ్ ఉన్నది. ఈ 6 నెలల మొత్తం మారింది. అసెంబ్లీ ఎలక్షన్స్ తెలంగాణ అయితే అసెంబ్లీ ఎలక్షన్స్ నుంచి ఇప్పటి వరకు మొత్తానికి మొత్తం మారింది. ఉదాహరణంగా మన గ్రామీణ ప్రాంతంలో, అది కూడా మా రంగారెడ్డి వికారాబాద్ జిల్లాలలో బీజేపీ అంతా బలంగా లేకుండే. మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్ కూడా ఆడ తాండూర్లో జనసేనకు 4000 ఓట్లు వచ్చినాయి, వికారాబాద్లో 7000 ఓట్లు వచ్చినాయి. తర్వాత అదే ప్రాంతంలో ఇప్పుడు 20% కాదు 20 ఇంతలు పెరుగుతుంది. 4000 ఓట్లు వచ్చే దగ్గర 80,000 నుంచి లక్ష ఓట్లు వస్తున్నాయి అయితే అని నేను అనుకుంటున్నా. నా అంచనా ప్రకారం ఆడ భారీ మెజారిటీతోటి.